అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఎప్పుడైనా మిగిలిపోయిన సందర్భాలు ఉన్నాయా ఐటమ్స్ ఏమైనా ఎక్కువగా?
దేవుడి దయ వల్ల అయితే ఎప్పుడూ లేదు. ఒకసారి మిగిలినా బై మిస్టేక్ మిగిలినా దాన్ని అయితే వేస్ట్ చేయం, ఎవరో ఒకరికి అందరికీ పంచుతాం. పాడేయటం అయితే పాడేయం అది ఎప్పుడన్నా.
హ్మ్. ఓకే.
లేదు.
సో నిన్న మేము లెవెన్ థర్టీకి అట్లాగా ఫుడ్ సెంటర్కి వచ్చాం. అక్కడ అప్పటికే ఏదో ఒక తిరునాళ్ళలో ఉన్నట్టు ఉన్నారు. అక్కడ ఎదురు చూస్తున్నారు, ఆంటీ ఎప్పుడు వస్తుంది, ఆంటీ ఎప్పుడు వస్తుంది అని. మీరు వ్యాన్ దిగడంగానే అక్కడ అరుపులు, గోళ్ళు, ఒక సినిమా హీరో వస్తే ఎట్లా ఉంటుందో అట్లా చేశారు. ఇప్పుడు కూడా పరిస్థితి అక్కడ అట్లా ఉంటుంది, ఎదురు చూస్తుంటారు.
అవును.
పక్కన సెంటర్లను వదిలేసి మీకోసం ఎదురు చూస్తున్నారు. నిజంగా అది ఎంత గ్రేట్ అంటే, ఫుడ్ ఉన్నా లేకపోయినా మిమ్మల్ని చూడడానికి వచ్చామని చెప్పడం నా నాకు చాలా సర్ప్రైజ్గా అనిపించింది అసలు. ఓకే.
కానీ చాలా సంతోషంగా ఉంది. అది ఏంటంటే కొంచెం గిల్టీగా కూడా ఇదవుతుంది. అట్లా ఇదిగా అంటే ఏదో పెద్ద ఇదిలాగా అనేటప్పటికి అయ్యో ఏంటి నన్ను ఇలా తీస్తున్నారు ఏంటి అని నాకు కొంచెం, ఎందుకంటే నాకు ఇంత ఇదా ఇదని చెప్పి ఒక్కోసారి ఇదనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా అసలు నేను ఎంత అదృష్టం చేసుకున్నానో అనిపిస్తుంది.
నైట్ నైట్ టైం ఎప్పుడైనా ప్రశాంతంగా ఇదంతా అయిపోయిన తర్వాత, వర్క్ అయిపోయిన తర్వాత అంకుల్తో కలిసి మీరు ఎప్పుడైనా కూర్చుని అసలు ఎలా స్టార్ట్ చేసాం, మన లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, ఇప్పుడు ఎలా ఉంది ఏంటని మాట్లాడుకుంటారా?
అది మేమిద్దరమే మాట్లాడుకోం, అందరం కలిపి కూర్చొని మాట్లాడుకుంటాం.
ఆహా!
ఏదైనా సరే నలుగురిని షేర్ చేసుకుంటాం.
హుహు. ఓకే.
ఇంట్లో మా పిల్లలకైనా సరే ఏ కష్టం వచ్చినా కానీ వాళ్ళకి చెప్పుకుంటాం, పిల్లలకి ఎందుకులే అని కూడా వదిలేం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ వాళ్ళకి ముందుంది, మనది అయిపోతుంది, వాళ్ళకి ముందుంది.
హ్మ్.
వాళ్ళ ఏది మంచి ఏది చెడు, ఏది చేస్తే ఏది ఎటు వెళ్తుంది అనేది వాళ్ళకి కూడా ఒక అవగాహన రావాలి కదా అని చెప్పి ఏదైనా సరే వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే ఇల్లు కొనేటప్పుడు కూడా అప్పు చేసి కొంటున్నాం, మళ్ళీ రేపొద్దున్న వడ్డీలు ఇంత ఎక్కువవుతాయి, మరేంటి నాన్న ఏంటమ్మా అని అని చెప్పి పిల్లల్ని కూడా అడిగి ఇల్లు కొనడం జరిగింది. ఇంకా పిల్లలు కూడా లేదు మమ్మీ చేసుకుందాము, పొద్దున్నే మేము కూడా లేచి హెల్ప్ చేద్దాము, మళ్ళీ మనుషుల్ని పెట్టుకుని ఇదిగా ఉంటే ఇది కూడా ఉండదు నాన్న, ఇంత ఇది మీద అంటే మరి ఇవన్నీ కట్టి కూడా ఎన్ని సంవత్సరాల కష్టము, ఇది మరి ఏం చేద్దాం ఇదిగా అంటే ఇక పిల్లలు కూడా అన్నారు మేము కూడా హెల్ప్ చేస్తాం మమ్మీ, చదువుకుంటే ఇంకా అందరం కలిపి ఇలా చేసుకుందాము, మీకు మేము సపోర్ట్ ఉంటాము అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఇంట్లో నా ఎంతమంది ఉన్నా సరే అందరు సపోర్టింగ్ ఉంటేనే, అత్తయ్య మామయ్య సపోర్టింగ్ కూడా ఉంది మాకు.
హ్మ్.
మా అత్తగారు మామయ్య గారు సపోర్టింగ్ కూడా.
ఓకే. ఆ!
ఆయన అసలు ఇగో ఇప్పుడు ఇలా ఉన్నారా, నేను ఇంకా కొంత అందుకనే ఆయనకేమో వయసు అయిపోయింది చేయలేరు, అయినా కానీ చేయాలన్న ఆతృత, కష్టం చేసి ఆయన కూడా చెయ్యాలి అన్న ఆతృత, ఇంకా దాంతో ఆయన కూడా ఆగరు, ఏదో చేస్తూనే ఉంటారు.
హ్మ్.
బరువులు అవి కూడా విసిగిచ్చేస్తారు అసలు, మొయ్యొద్దు మొయ్యొద్దు అన్నా కానీ బరువు పనులు మోసి గప్పుకుని ఆయనకు అందరిలో నడుము పట్టేసింది కొద్దిగా, ఇంకా అట్లా చేస్తున్నారని చెప్పి ఊర్లో ఇక ఊర్లో పెట్టేసాం ఇక వాళ్ళని ఇదిగా.
ఓకే. హ్మ్. ఓకే. సరే. ఓకే. రైట్. సో ఫైనల్‌గా మీరు మాత్రం ఆ కోటి రూపాయల ఫ్లాట్‌ది మాత్రం నిజం చేయాలి మీరు. అందరూ అంటున్నారు కదా! నిజం చేయండి అది.
అవ్వదు నాన్న, అవ్వదు ఎంతలా చేసినా.
చెయ్యాలని మేము కోరుకుంటున్నాం అది.
ఎందుకంటే మాకు అంత ఆశ లేదు.
హ్మ్.
ఎందుకంటే ఈ నాకు ఒకప్పుడు తినడానికే లేదు, ఇవాళ ఇలా ఉన్నాము అంటే ఇది సొంతిల్లు, రేకుల రూమ్ అయినా సరే సొంతిల్లు అంటే మాట్లాడానా, హైదరాబాద్లో సొంతిల్లు అంటే అది దీనికే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
హ్మ్. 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 ఓకే.
ఇంకా ఆశకి మితం ఉండదు. అది ఇది ఉన్నదే చాలు.
ఓకే. ఓకే.
నా పిల్లలు కూడా ఓకే ఇదిగా ఉండరు, సింపుల్గానే ఇదిగానే ఉంటారు.
హ్మ్.
మనం ఏంటి మన ఇదేంటని వాళ్ళకి తెలుసు ఇదని చెప్పి కూడా ఉన్న దాంట్లో.
హ్మ్.
కాకపోతే వాళ్ళు దేనికి అడగరు కానీ కుక్కలకి ఆవులకి అన్నీ మాత్రం అసలు ఇద్దరు ఒకళ్ళ మించి ఒకళ్ళు పోటా పోటీగా పెడతారు అన్నీ.
హ్మ్. ఓకే.
దానికి మాత్రం ఇంక దేనికి అడగరు, వాటికి పెట్టడానికి ఇది చేస్తానికి మాత్రం అడుగుతారు. వాళ్ళ బర్త్డే కూడా మళ్ళీ ఓకే ఇది చేయమని ఏమని కూడా అడగరు. ఓన్లీ ఒక డ్రెస్సు, కేక్ కూడా ఒక హాఫ్ కిలో కేక్ తెస్తాము, అన్నీ ఇది చేస్తాము.
హ్మ్.
మళ్ళీ ఇంక అందరికీ ఆ రోజున అన్నం పులిహోర పొట్లాలు కానీ అన్నం కానీ ఏదో ఒకటి వంట చేసేసి అందరికీ పంచుతాం.
హుహు.
నేను వాళ్ళకి పిల్లలు అదే అడుగుతారు, మాకు ఏదైనా ఇది చేస్తే మా పేరు మీద పది మంది పిల్లలకి అన్నం పెట్టండి.
ఓకే. ఓకే.
దానికి మా పిల్లలు అలా ఇది చేసేటప్పుడు కూడా మాకు చాలా సంతోషం, ఇంకా ఆనందం. ఇంత ఎంత ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఇంకేం కావాలి ఒక ఒక ఆడపిల్లకి ఒక, ఎందుకంటే నేను ఇవాళ ఇంత సక్సెస్ఫుల్ అవడానికి కారణము నా హస్బెండు, నా పిల్లలు, నా పేరెంట్స్, మా అత్త మామలు.
ఓకే. రైట్.
వాళ్ళందరూ సపోర్టింగ్ ఉండబట్టే ఇవాళ నేను ఇలా ఉన్నాను. దానికైతే నేను ఏ ఇంటికైనా సరే వాళ్ళందరూ సపోర్టింగ్ ఉండాలి, అందరూ ఒకటే మాట మీద ఉండాలి, ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాను అంతే.
రైట్ అండి. ఓకే.
ఆ.
లేట్ అవుతుంది అండ్ ఇంకా మీ కస్టమర్స్ అంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు ఆకలితో.
ఉమ్. <laughs> ఆ.
సో ఆంటీ వాళ్ళ హస్బెండ్ బాబ్జీ గారు. సో బాబ్జీ గారు, కిచెన్ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చూసుకుంటే ఎలా అనిపిస్తుంది ఈ సక్సెస్? ఇప్పుడు అందరూ గురు- కూడా మీ గురించే మాట్లాడుతున్నారు, ఆంటీ గురించే చూడడానికి కూడా వస్తున్నారు అక్కడికి.
చాలా సం
నిన్న మీరు చూసే ఉంటారు అక్కడ, నేను కూడా వచ్చి మాట్లాడాను అందరితో.
కాకపోతే నాకు ఏంటంటే బాబు ఏంటంటే కొంచెం
ఉమ్.
సో ఎలా అనిపిస్తుంది ఇదంతా?
చాలా సంతోషంగా ఉంది నాన్న,
వాడు బాబు చదువుకుంటే బాగుండు
ఉమ్.
మాకు సంతోషంగా ఉంది.
మాకులాగా కాకుండా అని నాకుంది.
ఉమ్.
వాళ్ళు ఏంటంటే పేరెంట్స్ ఏది చేస్తే అదే అన్న
కాకపోతే ట్రోల్స్ ఎక్కువ చేస్తున్నారు,
ఉమ్.
దారిలోకి వాళ్ళు వీళ్ళు కష్టం చేస్తుంటే మేము
దాని గురించే కొద్దిగా ఇదిగా ఉంది.
అది కూడా మీకు పాజిటివ్ అవుతూనే వస్తుంది కదా,
అవ్వాలా అన్న ఇదిలోకి మాకు అసలు
పాజ పాజిటివ్ పాజిటివ్
నెగిటివ్ అయిందా ఏదైనా?
వాడు
అవుతుంది కానీ దానివల్ల కొద్దిగా
ఉమ్.
నేను అప్పుడు బాబు బాబు అయితే బాగా
పాజిటివ్ ఉంది మనకు కూడా, కొద్దిగా రోడ్ సైడ్ కదా, అదే
ఓకే.
బాబు అయితే మాత్రం నేను పాస్ అవ్వాలంటే పాస్ అవ్వచ్చు, అంటే
మనం ఎక్కడన్నా తీసుకుంటే దాని లెక్క వేరే ఉంటుంది.
ఉమ్.
క్లాస్ సెకండ్ క్లాస్ అంటే
అదే
ఈ సక్సెస్ క్రెడిట్ మీదా లేకపోతే కుమారి గారిదా?
Kumari Aunty ఇదే,
ఉమ్? కుమారి ఆంటీదేనా?
ఆమెదే సక్సెస్.
ఉమ్.
అంటే మగవారు అనేది ఇప్పుడు చేస్తాం, ఎంతవరకు చేస్తామో అంతవరకు చేస్తాం.
ఉమ్.
దాన్ని నడిపియాలంటే లేడీస్దే ఉంటుంది, మనదేం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఆమె ముందర ఉండి నడిపిస్తుంది, మనం వెనకాల ఉంటున్నాం అంతే.
అసలు ఫస్ట్ ఈ ఆలోచన ఎవరిది అసలు?
ఆలోచన మనదే, మాదే, నాదే.
ఆలోచన మీదే. ఉహుం.
అప్పుడు వద్దంది ఆంటీ, కాదు వ్యాపారం చేసుకుంటే బాగుంటుంది
ఉమ్.
గారు ఉన్నారు.
అని మా ఆయన మా ఊరు పక్కన ఆమె మానకొండ రంగమ్మ గారు అని ఉండేది, అక్కడ చాయ్ బడ్డీ ఉంది ఆమెకి.
ఉమ్. ఉమ్.
ఇట్లా ఖాళీగా ఉంది, ఇది పెట్టుకుంటానంటే పెట్టుకోండి అంటే అప్పుడు ఇప్పుడు మేము పట్టి కూడా దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలు దాటింది.
ఉమ్. ఉహుం.
ఓకే. ముందు మీరు ఏం చేసేవారు?
ఆటో తోలేవాడిని, ఎన్ఆర్బిట్ మాల్లోనే ఆటో తోలేవాడిని లైన్లో.
ఆటో. హ్మ్. ఓకే. సో మీరు ఆటో నడుపుతుంటే ఏదో జస్ట్ జనరల్‌గా స్టార్ట్ చేసి ఆంటీ అక్కడ స్టార్ట్ చేశారా?
ఇద్దరం కలిపి అదే ఆటోలో స్టార్ట్ చేసుకుని వెళ్ళి పెడతా ఉండేవాళ్ళం.
హుహు. ఓకే.
ఐదు కేజీల నుంచి స్టార్ట్ చేసాం.
హుహు.
అట్లా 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 అంతా ఆమె ఇంప్రూవ్మెంట్ చేసుకుంది అంతా.
హ్మ్.
వెనకాల ఉండి నడిపించడమే మనం అంతే.
ఓకే. కానీ మీ సపోర్టు లేకుండా నేను చేయలేను అని నిన్న ఆవిడ చెప్పారు.
సపోర్ట్
మీరెంత సపోర్ట్ చేశారో మీ సపోర్ట్ వల్ల ఇదంతా సాధ్యమైంది.
చూస్తున్నారుగా మీరు, ఇప్పుడు వచ్చి చూస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు మేము నేను వెనకాల పొద్దున్నే లేస్తాను, వెనకాల ఉండి ఆమెకు సపోర్ట్గా ఉంటాను అన్నిటికీ.
హ్మ్. ఓకే.
అది
కానీ ఈ కర్రీస్‌లో టేస్ట్ తన చేతితో వచ్చేదా? మీరేమన్నా టిప్స్ ఏమన్నా ఉన్నాయా? లేక మీరే చేస్తున్నారా ఏంటసలు?
టిప్స్ ఏమి లేవు నాన్న, అందరూ వాడి వాడతాం కానీ మసాలాలు మటుకి మన ఇంట్లో వాడతాం.
హ్మ్.
అట్లా మన ఇంట్లో తయారు చేసుకుని వాడతాం.
హ్మ్. హ్మ్.
అందరూ వాడతారు మా కారాలు అన్నీ అందరూ వాడి ఉంటాయి.
హ్మ్.
కారం ఒకటేను, మసాలాలు మనం ప్రత్యేకంగా తెప్పించుకుంటాం అంతే.
ఓకే.
గుంటూరు కారం మసాలాలు మన ఇంట్లో ఉంటాయి అంతే.
హ్మ్. ఓకే.
అది అమ్మ చేతి వంట అని ఉంటాయి కదా, ఆమె చేతితో వంట చేస్తే ఏదైనా కమ్మగానే ఉంటుంది అట్లా.
హ్మ్. హ్మ్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.